ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి, దేవుని యొక్క లేఖనాల నుంచి ఈరోజు మనము ధ్యానం చేయవలసిన ఈ యొక్క వాక్యము యెహెజ్కేలు 36వ అధ్యాయము 6వ వచనం. యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ ధ్యానాలు ధ్యానించుచున్న భక్తులు వారు ఆయా పాఠ్యభాగములను కుదిరించి ఉన్నారు. ఆ పాఠ్యభాగములలో ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప ఈ లేఖనాలను మనము ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు ఇక్కడ గొప్ప వాగ్దానము ఇశ్రాయేల్ వారికి ఇస్తూ ఉన్నాడు. ఏమని ఇస్తూ ఉన్నాడు? నేను అన్యజనుల్లో నుండి మిమ్మును తోడుకొని, అన్యజనుల్లో ఉన్నారు వారు, ఆయా దేశములకు వెళ్ళి ఉన్నారు. అన్య జనుల్లో నుండి ఆయా దేశములో నుండి మిమ్మను సమకూర్చి మీ స్వదేశములోకి మిమ్మను రప్పించెదను, మీ స్వదేశములోనికి మిమ్మల్ని రప్పించెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు ప్రభు యొక్క సన్నిధిలో ఆయా దేశములకు చెల్లా చెదురై ప్రభువు చెదరగొట్టిన వారు ఆయా అన్య దేశములలో వారు ఉన్నారు. వారు విగ్రహారాధన కూడా చేయుచూ ఉన్నారు. వారు అపవిత్రము అయిపోయి ఉన్నారు. వారు అపవిత్రము అయి ఉన్నారు. ఈ అపవిత్రము అయిన ఈ మానవులు దేవుని యొక్క స్వాస్థ్యముగా ఎంచుకున్న ప్రభు, పరిశుద్ధ జనాంగంగా ఎంచుకున్న ప్రభువు ఇక వారిని అంగీకరించుటకు వారి యొక్క అపవిత్రత అడ్డంగా ఉంది. వారి యొక్క అపవిత్రమైన జీవితము, ఈ లోకానుసారముగా జీవించిన జీవితము, అన్యజనుల విగ్రహములను హత్తుకొని పూజించి వారితో ఒక్కటైపోయిన రాజీ పడిన జీవితాన్ని బట్టి వారు అపవిత్రపరుచుకున్నారు. ఆయన పరిశుద్ధ నామమును అపవిత్రపరుచుకున్నారు. అందువలన ఆయన పరిశుద్ధ నామము అపవిత్ర పడుట వలన నొచ్చుకున్నాడు. కాబట్టి మీరు ఆలోచన చేయవలసిన విషయం ఏమనగా, చాలా చాలా అపవిత్రమైన మీరు శుద్ధి చేయబడాలి, మీరు పవిత్రపరచబడాలి, మీరు అన్య జనుల ఆచారముల నుంచి బయటికి రావాలి అని అంటే మీకు ఇష్టపూర్వకముగా నా వద్దకు రావాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇష్టపూర్వకంగా దేవుని యొక్క సన్నిధికి నువ్వు వస్తున్నావా? అప్పుడు ఆ ప్రభువు నిన్ను శుద్ధి చేస్తాడు. హల్లెలూయా. నిన్ను శుద్ధి చేస్తాడు, నిన్ను పవిత్రపరుస్తాడు, నిన్ను హిమము కంటే తెల్లగా కడుగుతాడు, నూతన హృదయం ఇస్తాను అని వాగ్దానము నీ పట్ల నెరవేరుస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములతో ఆ ప్రభువు మహిమపరుచుకుంటాడు. నూతన హృదయము, యెహెజ్కేలు 36:6. కాబట్టి ఇశ్రాయేలు దేశమును గూర్చి ప్రవచనమెత్తి పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయలతోనూ మాకు తెలియచెప్పుము. ఏమైంది వారి జీవితము? ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు అన్యజనుల వలన అవమానము నొందారు. కాబట్టి నేను రోషము కోపము నేను కలిగి ఈ మాట ఇచ్చుచూ ఉన్నాను. ఎటువంటి మాట ఇస్తున్నాడు? ఇశ్రాయేలీయులు ఏం చేసి ఉన్నారు? వారు ఆయా దేశములకు చెదరగొట్టబడిన చోట ఎల్లా ఆయా దేశములలో నా పరిశుద్ధ నామమునకు దూషణ కలుగ చేయగా, దూషణ కలగ చేయబడింది. ఎందుకు దూషణ కలిగింది? వారు ఏమైనా అక్కడ వారితో కొట్లాట పెట్టి బూతులు మాట్లాడారా? ఏం చేశారని? వారి యొక్క ప్రవర్తన, వారు పరిశుద్ధ దేవుని మర్చిపోయిన రీతి, పరిశుద్ధ దేవుని పరిశుద్ధుడిగా వారు అంగీకరించలేని స్థితి, పరిశుద్ధ దేవుని వారు ఆ ప్రభుని ఘనపరచలేని స్థితి, వారి హృదయంలో హత్తుకోని స్థితి, వారు దేవుని ఆరాధించలేని స్థితి ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ఎక్కడికి పోయినా, ఏ దేశం వెళ్ళినా, Germany, Italy, France, Gulf countries, Syria, మరి ఆయా దేశాలు, అమెరికా, ఎక్కడికి వెళ్ళినా యూదులు ఇశ్రాయేల్ వారు ఉన్నారు. ప్రభు చెల్లా చెదర చేసి ఉన్నాడు వారిని. ఎక్కడికి వెళ్ళినా కూడా எல்லா చోట్లను నా పరిశుద్ధ నామమునకు దూషణ కలగ చేయగా నేను చూచి నా నామము విషయమై చింత పడితిని. ఎంత దారుణమండి! ప్రభువుకి చింత కలగ చేసిన జీవితాలు.
ప్రభువుని దుఃఖపరిచిన జీవితాలు, ఆయాసపరిచిన జీవితాలు, ప్రభువుని వేదన పాలు చేసిన జీవితాలు. ఎవరిని బట్టి ప్రభు వేదన పడుతున్నాడు, చింతపడుతున్నాడు? తను ప్రేమించి ప్రత్యేకించుకొని తనకు స్వాస్థ్యముగా పరిశుద్ధ జనాంగముగా చేసుకున్న ఆ ప్రజలు అపవిత్రులు అయినందుకు, అందువల్ల ఆయన పరిశుద్ధ నామము దూషణ పాలు అయినందుకు, ఆ ప్రభు దూషణ నా నామమునకు కలగగా నేను చూచి నా నామము విషయమై, ఆయా ప్రభు యొక్క నామము విషయమై చింతపడితిని అంటున్నాడు. చింతపడుతున్న ప్రభు. But I had pity for mine holy name. అయ్యో, వ్యర్థమైపోయింది నా నామం, నా పేరుని, నా నామమును వీరు ఎంత అపవిత్రపరిచి ఉన్నారు అని వేదన చెందుతూ ఉన్నాడు. I had pity for mine holy name, which the house of Israel had profaned among the heathen, whither they went. ఎక్కడికి వెళ్ళినా సరే వారి జీవితాలు భ్రష్టత్వంతో నిండిపోయిన స్థితి ఇక్కడ ప్రస్ఫుటముగా కనబడుతూ ఉంది. కాబట్టి ఇశ్రాయేలుకు ఈ మాట ప్రకటన చేయు యెహెజ్కేలు నా ప్రవక్త. ఏమని ప్రకటన చేయమంటున్నాడు? ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులారా, ఏమంటున్నాడు? ఇశ్రాయేలీయులారా, ఇశ్రాయేలీయులారా. ఆ ప్రభువుకి వేదన కోపము కలిగింది. అందువలన ఇశ్రాయేల్కి పిలుస్తూ ఉన్నాడు, నీవు వారికి ఈ విధంగా తెలియచేయి, అనౌన్స్ చేయి అని అంటున్నాడు, ప్రవచించు అంటున్నాడు. ఇక యెహెజ్కేలు లేచి ఉన్నాడు. మీ నిమిత్తము కాదు, కానీ అన్యజనులలో మీ చేత దూషణ పొందింది నా నామము, నా నామము పరిశుద్ధ నామము, ఆ నామము నిమిత్తము నేను చేయబోవు దానిని చేయుదును. Therefore say unto the house of Israel, thus saith the Lord God, I do not this for your sakes, O house of Israel, but for mine holy name sake. నా నామ ఘనత కొరకు, నా నామమును పరిశుద్ధ పరుచుకొనుట కొరకు. ఎక్కడా? అన్యజనుల మధ్య. But for mine holy name sake which you have profaned, నువ్వు పాడు చేసి దూషణ పాలు చేసి అపవిత్రపరిచిన ఆ నామము, నా నామమును, among the heathen whither you went. నువ్వెక్కడికి వెళ్తే అక్కడ అపవిత్రపరిచావు. అన్యజనుల మధ్య మీరు దూషించిన నా ఘనమైన నామము నేను పరిశుద్ధపరచుదును. ఆయనకు ఇక రోషం వచ్చింది. ఆలోచన చేద్దాం. వారి ఎదుట వారి ఎదుట మీ యందు నేను నన్ను శుద్ధిపరచుకొనగా నేను ప్రభువగు యెహోవానని వారు తెలుసుకుంటారు. ఇదే ప్రభువగు యెహోవాకు. I will sanctify my great name, which thou profaned among the heathen, which you have profaned in the midst of them. And the heathen shall know, heathen shall know that I am the Lord, said the Lord God, when I shall be sanctified in you before thine eyes. Hallelujah. కాబట్టి నేను అన్య జనులలో ఏ ఏ దేశంలో చెదిరిపోయి ఉన్నారో, ఎక్కడెక్కడైతే మీరు అపవిత్రపరిచిపోయి రాజీ పడిపోయి ఈ లోకస్తుల వలె జీవించుచూ ఉన్నారు, అక్కడ నుండి నేను అన్య జనులలో నుండి, యెహెజ్కేలు 36:24, మిమ్మల్ని తోడుకొని ఆయా దేశంలో నుండి సమకూర్చి మీ స్వదేశములలోనికి మిమ్మల్ని రప్పించెదను. హల్లెలూయా. మీ స్వదేశములోనికి. ఏది వారి స్వదేశము? ఇశ్రాయేల్ వారికి స్వదేశం ఏది? యూదులకు స్వదేశం ఏది? వారి స్వదేశం ఇశ్రాయేల్ దేశము. హల్లెలూయా. I will take you from among the heathen and gather you out of all countries and will bring you into your own land. Hallelujah. ఎలాగా అపవిత్రమైన వారిని శుద్ధి చేసుకుంటాడు? సర్ఫా, రిన్నా, ఏమండి ఏరియాలా ఏమేస్తాడట ప్రభు? ఏ షాంపూ వేస్తాడు? కుంకుడుకాయ, షీకాయ ఏమేస్తాడు ప్రభు? ఎలా శుద్ధి చేస్తాడు మానవుల్ని? మానవుల యొక్క హృదయము భ్రష్టత్వముతో లోపల నుండి, అనగా మనుషుల హృదయంలో నుండి, మార్కు 7:21, దురాలోచనలు, దుష్టత్వము, అపవిత్రమైన కార్యములన్నీ దాదాపు ఇవన్నీ కూడా నిండిపోయి ఉన్నాయి నా ప్రియులారా. మనము మార్కు సువార్త చూస్తే చాలండి, 7:21లో ఎంత భాగ్యమైన ఈ యొక్క హృదయము ప్రభుతో నిండిపోయి కళకళలాడుతూ ప్రశాంతంగా పరిశుద్ధంగా ఉండవలసిన ఈ హృదయము నిండా చెత్త చెదారమైన పాపములు నిండిపోయి ఉన్నాయి. ఒక్కసారి వాక్యం తీసి చదవండి, 7:21. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. లోపల నుండి అంటే మానవుల హృదయంలో నుండి, అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు ఎక్కడున్నాయండి? హృదయంలో నుండే పుడుతున్నాయి. Factory, that is the factory of the sinful nature. లోపల నుండి ఏమున్నాయండి? మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకం వచ్చును. ఈ భ్రష్టత్వం అంతా మానవుడు నింపుకొని ఫుల్ ప్యాక్ చేశాడు. There is no space for the Lord to dwell within.
వారి యొక్క హృదయములో నిల్వా చోటు లేదు. అందుకని నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు. స్థలము లేని స్థితి, స్థలము ఇవ్వలేని స్థితి. పూర్తిగా ఫుల్ ప్యాక్ చేసుకున్నాం పాపములతోనూ అపరాధముల చేత. అందువలన ప్రభు ఏమంటున్నాడు? నేను శుద్ధ హృదయము మీకు ఇచ్చేదాన్ని. ఎలాగా? నూతన స్వభావం మీకు నేను కలగచేస్తాను. రాతి గుండెను తీసివేస్తాను, మాంసపు గుండె, మెత్తని గుండెను మీకు ఇచ్చేదాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. A new heart also will I give, and a new spirit will I put within you, and I will take away the stony heart out of your flesh. ఎటువంటి హృదయాలు ఉన్నాయండి? రాతి హృదయము, కాంక్రీట్ చేసిన హృదయము. ఇక దేవుని యొక్క వాక్యము కొంచెం కూడా వెళ్లకుండా ఫుల్ ప్యాక్ ఈ అపవిత్రమైన కార్యములతో నింపుకున్న జీవితాలు, దేవుని యొక్క వాక్యమునకు చోటు ఇవ్వలేని స్థితి, దేవుని ఆత్మకు చోటు ఇవ్వని స్థితి. తాళం వేసుకుంటున్నారు. గోద్రెజ్ షెల్ఫ్ ఎలాగ లాక్ చేసుకుంటున్నామో అలాగా హృదయాన్ని ఫుల్గా ప్యాక్ చేసుకుని తాళం వేసుకుంటున్నారు. సమయానికి తీస్తాడు అబద్ధాన్ని, సమయానికి తీస్తాడు మోహపు చూపుని, సమయానికి తీస్తాడు చెవిటితనాన్ని. దేవుని యొక్క వాక్యము లోపలికి పోనివాడు మానవుడు. సమయానికి తీస్తాడు ఈ నాలుకని బూతులు మాట్లాడడానికి, దేవుని దూషించడానికి, దేవుని పోలికగా ఉన్న మనిషిని దూషించడానికి, అవమానపరచడానికి, వ్యభిచారం, నరహత్యలు, అహంకారాలు, ఈ దుష్టత్వాలన్నీ కూడా ఇక నేను చెప్పలేను, ఇవన్నీ కూడా మీకు తెలుసు. నా ప్రియమైన వార్లరా, దొంగతనాల, నరహత్యల, వ్యభిచారాల ఒక్కటి కాదు. కాబట్టి మానవుడు ఈ చేతితో చేస్తేనే, లేకపోతే ఒక మనిషిని నరికితేనే కాదండి, వాడు చస్తే బాగుండు అని అంటే అది నరహత్యతో కౌంట్ అవుతుంది. మోహపు చూపుతో మనం ఇతరులు చూసినప్పుడు, మనది కాని వస్తువును మనం ఆశించినప్పుడు అది వ్యభిచారము అవుతుంది. నా ప్రియులారా, ఇటువంటి దొంగతనాలు, ఇటువంటి వ్యభిచారాలు, ఇటువంటి నరహత్యలు రోజు ప్రతి మానవుడు చేస్తున్నాడు. గ్రహించాలి నీ భ్రష్టమైన జీవితము, గ్రహించాలి ఎలాగ జరుగుతుంది ఈ పాపపు క్రియ, ఎలాగ నింపుకుంటున్నావు పాపములతో, దేవునికి ఎలాగ దూరం అవుతున్నావు అని నీవు అనలైజ్ చేసుకోవాలి. అనగా వెదకాలి, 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 వెదకాలి. ఎలాగ పొరలు పొరలు పొరలుగా నిండిపోతుంది పాపమని.
అందుకే ప్రభు అన్నాడు, సున్నతి కావాలి అన్నాడు. ఈ పొరలన్నీ కూడా పీకి వేయాలి. ఉల్లిపాయ పొరను మనం పీకినట్టుగా ప్రతి పొర, నీకేది ఇష్టమో, ఏది నిన్ను ఆ పాపము చేయుటకు నిన్ను లాక్కొని వెళ్తుందో, ఆ యొక్క జిగటగల దొంగ ఊబికి ఈడ్చుకొని పోతూ ఉందో, ఆ ఆశలు పుట్టిస్తూ ఉందో, ఆ కళ్ళతోనూ కోరికలు పుట్టిస్తూ ఉందో, వాటన్నిటిని ఉల్లిపాయ పొరను పీకినట్టుగా ప్రభు సన్నిధిలో రక్తము వచ్చే వరకు నువ్వు పీకివేయాలి. నా ప్రియులారా, పాపంలో ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడు. అప్పుడు వాడు కనికరం వస్తుంది. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మాంసపు హృదయాన్ని ఇస్తానంటున్నాడు, రాతి గుండెని తీసివేస్తానంటున్నాడు. ఎప్పుడు నీవు పాపమును తీసివేయాలి, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు నీవు నూతనమైన హృదయము కలిగిన వాడుగా మారిపోతావు. Bypass surgery, open heart surgery అంటే ఏంటి? కొత్త రక్త నాళాలతో కొత్త రక్తము సరఫరా. అప్పుడు ఇక చచ్చిన స్థితిలోకి వెళ్ళిపోతున్న ఆ యొక్క గుండె మళ్ళీ తిరిగి ఆ పంపింగ్ కెపాసిటీ వారి యొక్క ఆ గుండెకు అంటించినప్పుడు, అతికించినప్పుడు మంచి నాళము, మంచి రక్తనాళము, ఇక పైపింగ్ సిస్టమ్ మళ్ళీ ఓపెన్ అయిపోతుంది. చక్కగా మళ్ళీ ఈ హార్ట్ ఏమవుతుంది? పంప్ చేస్తుంది. ఈ విధంగా నీ జీవితము నా జీవితం మారిపోతుంది. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజు నువ్వు ఆలోచన చేయి. అటువంటి నూతన క్రియ నీ జీవితంలో కావాలి. అటువంటి నూతన మార్పు నీ జీవితంలోకి రావాలి, కావాలి. మార్పు చెందాలి. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ మనసు మార్చుకోవా, నీ మనసు మార్చుకోవా. మార్పు కావాలి. 40 ఏళ్ళు, 60 ఏళ్ళు, 50 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, రకరకాల వయసులో నువ్వు ఎదిగిపోతూనే ఉన్నావు. నీ జీవిత అంతానికి దగ్గర అయిపోతూనే ఉన్నావు. అయినప్పటికీ కూడా ఆచారములతో ఈ మస్టు పట్టే ఈ యొక్క సమాజంలో ఉంటున్న ఈ చెడు అలవాట్లతో, స్నేహాలతో నువ్వు పాడైపోతూ ఉంటే నిన్నెవరు బాగు చేస్తారు? ప్రభు శుద్ధ జలమును చల్లుతాను అని అంటున్నాడు. శుద్ధ జలము, దేవుని వాక్యమనే శుద్ధ జలము, జీవజలమనే దేవుని యొక్క వాక్యము నీకు చల్లి నిన్ను శుద్ధి చేసి నిన్ను తన ప్రశస్తమైన రక్తముతో నువ్వు పాపములు ఒప్పుకుంటే అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రపరచును. మన పాపములు మనం ఒప్పుకుంటే అప్పుడు ఈ కార్యము జరుగుతుంది. నూతన హృదయము నీకు ఇస్తాను అన్న వాగ్దానము నీవు దాన్ని సంపాదించుకోవచ్చు. అది నీ జీవితంలో గొప్ప భాగ్యము, గొప్ప విలువైన రక్షణ. ఇక లేకపోతే మన జీవితము శూన్యమే, వ్యర్థమే. ఆరని అగ్ని మన డెస్టినేషన్ అవుతుంది. ఏది నీ తీర్మానము? ఆలోచన చేద్దాం.
ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా విధేయత చూపుతాం. ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.